Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో ఎంతో రుచికరంగా ఉండే పాలకూర ఉల్లికారం కూర ఎలా చేయాలో చూద్దాము. పాలకూర కర్రీ రైస్లోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పాలకూరతోటి ఇలా ఉల్లికారం వండారంటే ఆకుకూరలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ. మనకి ఇంట్లో రెగ్యులర్గా ఉండే ఐటమ్స్తోనే చేసేసుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం మనకి కావాల్సింది పాలకూర. 4-5 మీడియం సైజు కట్టలు తీసుకుని వీడియోలో చూపించినట్టుగా ముందు నీళ్ళలో శుభ్రంగా కడగాలి. ఆకుకూరలను ఎప్పుడూ కూడా తరిగిన తర్వాత కడగకూడదు. కడిగాము అంటే అందులో ఉన్న పోషకాలన్నీ నీళ్ళలో పోతాయి. చూసారు కదా నీళ్ళు ఎంత మురికిగా వచ్చాయో కడిగిన తర్వాత. ఇలా శుభ్రంగా 2 సార్లు కడిగిన పాలకూరని సన్నగా తరుక్కోవాలి. నేను ఇక్కడ 2 రకాలుగా తరిగాను. కాడ భాగము, ఆకు భాగం రెండు సపరేట్గా తరిగి వేరువేరుగా పెట్టాను. ఇలా ఎందుకో ముందు ముందు మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఉల్లికారానికి ఉల్లి ముద్ద రెడీ చేసుకోవాలి. దానికి ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసము 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని వీడియోలో చూపించినట్టుగా మీడియం సైజు ముక్కల కింద తరుక్కుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర వేసుకుని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 2 చెంచాల కారం వేయాలి. కొంచెం కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. మీడియంగా అయితే 2 చెంచాలు సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయాలి. పాలకూరకి ఎప్పుడు కూడా ఉప్పు ఎక్కువ పట్టదు. జాగ్రత్తగా చూసి ఉల్లి ముద్దకి సరిపడా వేసుకోవాలి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం ముద్ద రెడీ అయిపోయింది. ఏం చేయాలో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ నేను ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా చీలికలుగా తరుక్కున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుట్లో నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత, బాగా ఎక్కువ వేడెక్కకూడదు, కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది పాలకూరతోటి ఇలా ఉల్లికారం కూర చేస్తారో తెలియచేయండి. అంతేకాకుండా ఇంకేదైనా వెరైటీస్ చేస్తే దాని పేరు కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాగ పోపుని కలుపుతూ మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. పోపు ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఉల్లి ముక్కలతో పాటుగా మనం రుబ్బి ఉంచుకున్న ఉల్లికారం ముద్ద కూడా వేసి కలపాలి. ఇలా ఉల్లి ముద్దని కలుపుతూ వేయించుతున్నప్పుడు చిటికెడు పంచదార వేయాలి. ఇలా పంచదార వేయడం వల్ల ఉల్లి ముద్ద తొందరగా వేగుతుంది, మంచి రుచి వస్తుంది. ఉల్లి ముద్ద ఇలా కలిపిన తర్వాత మొత్తం అంతా కూడా కొంచెం సర్దాలి. సర్దిన తర్వాత పచ్చి కరివేపాకు ఇప్పుడు వేయాలి, పోపులో వేయకుండా. ఇప్పుడు వేయడం వల్ల మంచి ఫ్లేవరు, రుచి వస్తుంది. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల సేపు మగ్గించుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలాగ మధ్యలో ఒకసారి కలిపిన తర్వాత మనం ఆల్రెడీ తరిగి ఉంచుకున్న పాలకూర కాడ భాగం ఉంది కదా, కప్పులో పెట్టుకున్నాము, అది వేయాలి. ఇందాక చెప్తా అన్నాను కదా, కాడ భాగం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది ఆకు కన్నా, అందుకని ఒక 5 నిమిషాల ముందు ఈ కాడ ముక్కలు వేసేసి మగ్గించుకోవాలి. ఇలా కాడ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టి మరో కొంతసేపు మగ్గించుకోవాలి. మధ్యలో మూత తీసి కలపడం మర్చిపోకూడదు. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది, లేదంటే గబగబా వేగిపోయినట్టు అయ్యి మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లి ముద్ద పచ్చివాసన పోయి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లి ముద్ద పూర్తిగా పచ్చివాసన పోయి వేగింది అనుకున్నాక మనం తరిగి ఉంచుకున్న పాలకూర ఆకు భాగం వేసి వేయించుకోవాలి. ఇలా పాలకూర వేసిన తరువాత కలపకుండా అలాగే మూత పెట్టేయాలి. 2-3 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి ఇప్పుడు కలపాలి. పాలకూర చూసారా, ఆల్రెడీ కొంచెం దిగిపోయింది, అంటే కొంచెం మగ్గింది అని అర్థము. ఇలా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ రెసిపీ ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియని వాళ్ళు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకైతే ఈ కర్రీ వేడివేడి అన్నంతోనూ పుల్కాలతోనూ నచ్చుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలకూర పూర్తిగా మగ్గే వరకు వేయించుకోవాలి. పాలకూర వేగడానికి ఎంతో టైం పడుతుంది, తొందరగా మగ్గిపోతుంది. ఇది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చూసారా, కూర పైన నూనె తేలుతోంది. ఇలా నూనె తేలింది అంటే కూర పూర్తిగా రెడీ అయిపోయినట్టే లెక్క. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే ఆలస్యం. అన్నట్టు మరిచాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు, ఎప్పుడంటే ఉల్లి ముద్ద గ్రైండ్ చేసుకునేటప్పుడు. అంతేనండి, వేడి వేడి పాలకూర ఉల్లికారం కూర రెడీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేస్తారా?